బోధన్ నియోజకవర్గం ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో ఓ
లేవని కూడా లేవదు అది.
ముగ్గురు పట్టిన లేవరు.
కింద
ఇంట్లో భారీ చోరీ
ఓకే ఓకే,
పెట్టుకునేది ఉంటుంది కదా,
జరిగింది.
అదే అది
ఈ సంఘటన శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది.
కింద పెట్టుకునేది అది 2 లక్షలు ఏమో ఉంటుంది అది.
దొంగలు ఇంట్లోకి చొరబడి సుమారు 15 లక్షల విలువైన సొత్తును అపహరించుకు వెళ్లారు.
బంగారం షాపుల దగ్గర అంటే బట్టల్లో జనరల్గా
విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లగా CI Vijay Babu, SI Vamsikrishna clues టీంతో విచారణ చేపడుతున్నారు.
దీన్ని ఏమంటారు? ఇది దీన్ని ఏమంటారు? ఈ
అది తినడానికి ఐటమ్ లెక్క అట్లా అంటే
తింటారు.
ఆహా కాదు,
ఆ ఐటమ్ అని చెప్పి చేసిస్తారు వెండిలు అట్లా.
ఎంత చెప్పండి,
వెళ్ళాం సార్ ఫస్ట్ టైం సార్ నా లైఫ్లో ఫస్ట్ టైం.
అట్లీస్ట్ మీరు బీరువాలో పెట్టండి అది.
ఇది పిల్లలది బెడ్రూము. ఇక్కడ కూడా ఇవి సెర్చ్ చేసారు
ఇద్దరు వచ్చినట్టు డైరీ కావాలి.
ఇద్దరు.
ఒకటి మా మిస్సెస్ వెళ్ళిపోదామంటే ఒక్క నైట్ ఉందాము అని అన్నది. అది 23 సంవత్సరాల ఇంట్లో ఒక్కరోజు
ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నాం సార్. అన్నయ్య వాళ్ళ కొడుకుది రాత్రికి వస్తున్నాం.
3 డేస్ అయ్యి సార్. రోజు వస్తున్నా పోతున్నా.
అయితే నిన్న హల్దీ ఫంక్షన్ ఉందని చెప్పేసి అక్కడ.
రాత్రి 1:30 అని అన్నది.
తాళం ఏడు వేసినారు?
తాళం మెయిన్ డోర్ చేసినాం సార్.
ఇల్లు మీదేనా ఇది?
అవును సార్, మా బ్రదరే సార్.
ఇంట్లో చిన్న లాకర్ ఉంటుంది చూడు, అది పగులుతుందా? అది
అది
ఇంత ఉంటుంది చూడు, అది లాకర్ లేవని కూడా లేవదు అది.
వెయిట్.
ముగ్గురు పట్టిన లేవరు.
ఇంట్లో చిన్న లాకర్ ఉంటుంది చూడు, అది పగులుతుందా? అది
అది
ఇంత ఉంటుంది చూడు, అది లాకర్ లేవని కూడా లేవదు అది.
వెయిట్.
ముగ్గురు పట్టిన లేవరు.
ఓకే ఓకే, అదే అది
కింద పెట్టుకునేది ఉంటుంది కదా, కింద పెట్టుకునేది అది 2 లక్షలు ఏమో ఉంటుంది అది. బంగారం షాపుల దగ్గర అంటే బట్టలు జనరల్గా.
భాస్కర్
నిదానంగా ఉండాలి.
మా బ్రదరే సార్, మా థర్డ్ బ్రదర్.
చేసిండు 6 lakhs ఇచ్చి ఉండే 6 లక్షలు ఇస్తే ఖర్చు పెడతా ఉన్నా. అయితే వచ్చేటప్పుడు ఎంత ఉన్నదో ఒకసారి అమౌంట్ లెక్క పెట్టుకొని రారా అన్నాడు. 3,20,000 నిన్న ప్రొద్దున 7 o'clock లెక్క పెట్టినాను.
ఎంత చెప్పండి,
వెళ్ళాం సార్ ఫస్ట్ టైం సార్ నా లైఫ్లో ఫస్ట్ టైం.
అట్లీస్ట్ మీరు బీరువాలో పెట్టండి అది.
ఇది పిల్లలది బెడ్రూము. ఇక్కడ కూడా ఇవి సెర్చ్ చేసారు
ఇద్దరు వచ్చినట్టు డైరీ కావాలి.
ఇద్దరు. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? ఈ
అది తినడానికి ఐటమ్ లెక్క అట్లా అంటే
తింటారు.
ఆహా కాదు,
ఆ ఐటమ్ అని చెప్పి చేసిస్తారు వెండిలు అట్లా.
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? ఈ
అది తినడానికి ఐటమ్ లెక్క అట్లా అంటే
తింటారు.
ఆహా కాదు.
ఆ ఐటమ్ అని చెప్పి చేసిస్తారు వెండిలు అట్లా.
హలో, చెప్పండి సార్.
మా మిస్సెస్ కలవాలి సార్ అందులో.
అది కూడా నేను రీసెంట్గా ఎందుకు చూసిన అంటే మా అన్న కొడుకు కట్నం పెట్టాలంటే ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు బంగారం కొనే పరిస్థితి లేదు కదా సార్, ఏదైనా అడ్జస్ట్ చేద్దాం కరిగించి ఆ రకంగానే నాకు కన్ఫర్మ్ సార్.
అవునవును. అవే కరిగించి కరిగించి.
లేకపోతే నేను నాకేం అసలు నేను
110
28.
కాదు. అది వెండే సార్, అదొకటి ఉంది వెండి. ఇగో ఈ పుల్ల ఒకటి వెండిది, అక్కడొకటి అది కూడా వెండి.
అవి మాత్రం మిగిలిన అవి తీసుకోండి.
ఏమంటారు?
ఉందండి.
ఇగో ఇది దీంట్లో.
దీనికి తగ్గ సదరలేరు, దీనికి ఏమి ఎక్కువ సదరలే.
అలా లైట్ వేసి ఉంటే అయిపోయి.
ఆడ అన్నీ వచ్చింది మళ్ళీ.
పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినా బాబాయ్?
చెప్పి.
అని ఇక్కడ బయట ఉన్నాడు కదా ఇంకొకడు.
ఆడొక
జాలి పక్కన దాచుకుంటు, జాలి పక్కన తీస్తుడేమో మరి.
జాలీలో ఒకటి అడ్డం వచ్చింది.
పలగొడుతుంది
వాడు పలగొడుతున్నాడు.
ఇంత సౌండ్ రాకుండా వేస్తున్న నట్ బోల్ట్ అది. అయితే
అది చిన్న దెబ్బ పెట్టిండు.
ఏ
చిన్న ఇట్లా దెబ్బ పెట్టిండు వెళ్ళిపో.
సౌండ్ గట్టి సౌండ్ కూడా వేయలే ఇక.
టెక్నిక్తో కొట్టిండు ఇక ఆడు.
దొంగ ఎక్స్పర్ట్ దొంగ ఉన్నాడు.
అదేందో సైడ్ వేస్తుంది రమ్మని.
వాడు ఎంత ఇట్లా అంగి అంగి అవుతున్నాడు.
అనే విజువల్స్ అనే కరెక్ట్ క్లారిటీ లేవు కదా ఫొటోస్.
కెమెరా
నైట్ టైంలో బ్లర్ ఉంటుంది కొంచెం.
అట్లనే ఆడ లైట్ వేసి ఉంటే ఆడ రాకపోయేది, కంపల్సరీ రాకపోయేది.
పైన.
పైన లైట్ అది ఓన్లీ సీసీ కెమెరా లైట్ అది.
అదే.
CC camera light.
ఈ సీసీ కెమెరా లైట్కి కొంచెం బ్లర్ కనిపిస్తుంది.
అట్లా వైట్ లైట్ ఉంటే ఆడ రాకపోయేది.
ఆ లైట్ వేస్తే కొంచెం క్లారిటీ వస్తుండే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఆడికి రాకపోయేది, అంత దూరం రాకపోయేది.
క్లారిటీ కనిపిస్తుండే కొంచెం.
అదాం ఇక బ్యాగ్ చేసుకున్నాడు.
డోర్ అంటే.